పంచదార కన్నా, పనస తొనల కన్నా, జుంటి తేనె కన్నా తెలుగు మిన్నా, జుంటి తేనె కన్నా తెలుగు మిన్నా. చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష, భలే భలే తెలుగు భాష, బంగారం లాంటి భాష, బంగారం లాంటి భాష. ముత్యాలను గ్రుచ్చినట్లు ముచ్చటైన తెలుగు భాష, వీణ తీగ మీటినట్లు వినిపించే తెలుగు భాష, చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష. అమ్మ అని పిలుచు భాష, తమ్ముడు పలికే భాష, చెల్లెలి అల్లరి భాష, పిల్లల చక్కని భాష, చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష. తేనెలొలుకు తెలుగు భాష దేశ భాషలందు లెస్స, మాట్లాడే స్థానంలో నాలుగోది తెలుగు భాష. చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష, భలే భలే తెలుగు భాష, బంగారం లాంటి భాష, బంగారం లాంటి భాష.